అండి నమస్తే. నేను ఈ రెండు టబ్బుల్లోని బంగాళదుంపలు నాటానండి. ఏమైనా మొక్కలు ఏమైనా వచ్చాయని చూద్దామండి. ఇదిగోండి, ఆనమాలు అయితే లేకుండా మొత్తం మొక్క అంతా ఎండిపోయింది. దాని బదులు ఈ తోటకూరలు వేసిపోయింది ఇందులో. ఇదిగోండి, ఇందులోనేమో దోసపాదు ఏదో వేస్తుంది. దీన్ని తీసి పక్కన పెట్టి తర్వాత మళ్ళీ దుంపలు ఏమైనా ఉన్నాయో చూసి తర్వాత ఈ టబ్బులో మళ్ళీ నాటుతానండి దీన్ని. చూద్దామండి, ఏమైనా ఒకటి రెండు దుంపలు ఏమైనా వచ్చాయేమో. చిన్న దుంప అండి. ఇంకా మళ్ళీ మొలకలు కూడా వచ్చేస్తున్నాయి. అయ్యో, మొలకలు వచ్చేస్తున్నాయి. దుంపలు అయితే వండుకోవడానికి అవ్వదండి, మళ్ళీ మొక్కలు నాటేసుకోవడం అయ్యి. ఇందులో అయితే మూడే వచ్చాయి. ఆ పెద్ద టబ్లో చూద్దామండి, అందులో కూడా ఏమైనా ఉన్నాయేమో. ఇవ్వండి, అందులో అయితే చిన్నవి మూడు వచ్చాయి. మరి ఇందులో ఏమైనా ఉన్నాయని చూద్దాం. తోటకూర మాత్రం వేసిపోయింది అండి. ఇందులో ఒకటి ఉందండి. అందులో అసలు ఏం వచ్చినట్టు ఏం కనబట్టలేదు. ఇదిగోండి, చిన్న టబ్బులోనే మూడు వచ్చినాయి. పెద్ద టబ్బులో మరి ఒకటే వచ్చింది. బంగాళదుంపలు అయితే సక్సెస్ అవ్వలేదండి. మళ్ళీ నాటు చూస్తాను ఈసారి, చాలా జాగ్రత్తగా కేర్ తీసుకొని పెడతానండి. వస్తాయేమో చూద్దాం. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం please subscribe to my channel.